సమస్య.
పశుసంవర్ధక, డైరీ డెవలప్మెంట్, క్రీడలు, యువజన మరియు మత్స్యశాఖ మంత్రి వాకిటి శ్రీహరి బీఆర్ఎస్ నాయకులపై తీవ్రంగా స్పందించారు. ఓటమి భయంతో ప్రభుత్వంపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలను దెబ్బతీయాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ నాయకులు అబద్ధాల ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వం పారదర్శకంగా పనిచేస్తోందని, అభివృద్ధి లక్ష్యాల దిశగా అడుగులు వేస్తోందని తెలిపారు. ప్రజల నమ్మకాన్ని కోల్పోయిన బీఆర్ఎస్ ఇప్పుడు అసత్యాలతో రాజకీయాలు చేస్తోందని ఆరోపించారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరుతున్నాయని స్పష్టం చేశారు.
సంకేతాలు మీకు వచ్చాయి కాబట్టే పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టే విధానాలు చూస్తే నేను ఆశ్చర్యపోయినా, ఈ విధంగా కూడా ఉంటుందా, తెలంగాణ తెచ్చుకున్నది మేము ఎందుకు అనేటువంటి సందర్భం చూసాం. కాబట్టి సోదరులారా, ఈ విధంగా మీరు ఎన్ని మాట్లాడినా కూడా ప్రజలు ఈరోజు విశ్వసించే పరిస్థితులు లేరు. ఈరోజు ఓన్లీ క్లియర్ గా అర్థమవుతుంది ఏంటంటే ఓడిపోతున్నామనేటువంటి సంకేతాలు మీకు వచ్చాయి కాబట్టే ఆ ఓటని జీర్ణించుకోలేక, ఆ ఓటమిని ఒప్పుకోలేక, ప్రజా తీర్పుని ఒప్పుకోలేక ఏదో బటకాల్సి మీదేసి దీన్ని ఈ విధంగా సీఎం గారు కొన్నారు, చేసిండ్రు. అసలు డబ్బులు పెట్టి కొనే ఓటుకు డబ్బులు ఇచ్చేటువంటి సంస్కృతి ఎవరి నుంచి వచ్చిందో ఒక్కసారి యావత్ తెలంగాణ ప్రజలకు తెలుసు అన్నమాట తెలియజేసుకుంటూ, ఒకవేళ లేదు ఇట్లా మాట్లాడడం వల్లనే రాజకీయాల్ని లైవ్ గా ఉండగలుగుతాం అనేటువంటి ఆలోచన మీకుంటే సరైన సమయంలో ప్రజలు సరైన బుద్ధి చెప్పారు, చెబుతారు కూడా అనేటువంటి మాట మరొకసారి గుర్తు చేస్తూ, నోరు అదుపు పెట్టుకొని మాట్లాడకపోతే సమాజం చూస్తా ఉన్నది. అంత అమాయకులు ఏది పడితే అది నందిని పందిని పందిని నందిని చేసి చూపిస్తే మేము చెప్పిందంతా వింటారు అనేటువంటి భ్రమలకించి దయచేసి బయటికి రావాల్సిందిగా తెలియజేసుకుంటూ, ఈ విధంగా వాడు ముఖ్యమంత్రి పెట్టుకుని వీడు వాడు అనేటువంటి ఈ సంస్కృతి ఏ మెసేజ్ ఇస్తా ఉన్నాం రాబోయే తరాలకు? రాజకీయాల్లో విలువల కోసం వచ్చాం, ఎక్కడున్నాయి విలువలు? ఆ రోజు నేను చెప్పకూడదు కానీ మాజీ మంత్రులు, మాజీ పెద్ద మనుషులందరూ కూడా ఏం మాట్లాడారు? వాళ్ళని వీరిని లాస్ట్ మీడియాని కూడా 100 మీటర్ల లోపలికి వేసి తొక్కి బూంచి పడేస్తారనేటువంటి మాటలు మాట్లాడుతుంటే కూడా ఆ రోజు మీడియా కానీ మీడియా డిపార్ట్మెంట్స్ అని కూడా సరే సమయం వచ్చినప్పుడు దానికి ప్రతిఫలం దొరుకుతుందనేటువంటి ఆలోచనతో ఉన్నారు. కాబట్టి నా మీద జరిగినటువంటి హౌస్ అరెస్టులు లేదా నా మీద
ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ సిఐడి ముందు హాజరై వివరణ ఇచ్చారు. తాను ఎప్పుడూ యువతకు మేలు జరగాలని కోరుకుంటున్నానని తెలిపారు. ఏ పార్టీకి మద్దతుగా కాకుండా సామాజిక ప్రయోజనం కోసం మాత్రమే పనిచేశానని చెప్పారు. గేమ్ అనుకోకుండా ప్రమోట్ చేశానని స్పష్టం చేశారు. తన ఉద్దేశం ఎవరికీ నష్టం కలిగించడం కాదని పేర్కొన్నారు. యువత సమాజ అభివృద్ధికి తోడ్పడాలని